హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 20 తారీఖు 11వ నెల 2024 సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ రేట్లు కనుక ఒకసారి చూసినట్లయితే కొద్దిగా రేట్ అయితే తగ్గిందనే చెప్పవచ్చు. ఇక ఆ వివరాలకు ఒకసారి వెళ్ళినట్లయితే ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం 60 టన్నులు చీనీకాయలు అయితే రావడం అయితే జరిగింది. జాలి, గారు, మంగు ఇలాంటి కాయలు 20,000తో మొదలయ్యి 25,000 వరకు ఈరోజు పోవడం అయితే జరిగింది టాప్ రేటు. ఇవి కేవలం జాలి, గారు, మంగ కాయలు మాత్రమే, ఇలాంటి అంటే మచ్చలున్న కాయలు మాత్రమే. ఇక మంచి కాయల విషయానికి వస్తే ఈరోజు 29,000తో ఈరోజు మొదలయ్యి 36,000 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇవి వచ్చేసి పాలిస్ కాయలు, కొద్దిగా సైజులను బట్టి క్వాలిటీని బట్టి రేటు పెరుగుతూ ఉంటుందన్నమాట. బెంగళూరు, హైదరాబాదు ఇలా వేరే ఇతర మార్కెట్ల గురించి కూడా రేట్లు అయితే చెప్పండి అని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది. కామెంట్ కూడా చేశారు, అది మీకు కూడా తెలిసే ఉంటుంది చాలామందికి. అయితే కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ లేనిది వీడియోలు అయితే చేయకూడదు అనేది నా అభిప్రాయము. అందుకనే కేవలం అనంతపురం మార్కెట్ మాత్రమే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. చూద్దాం, ఈసారి సమ్మర్ కల్లా ట్రై చేస్తాను. బెంగళూరు ట్రై చేస్తాం మొదట, తర్వాత హైదరాబాదు. ఈ రెండు మార్కెట్ల గురించి చెప్పడానికి చాలా వరకు ట్రై చేస్తాను. కంపల్సరీగా మార్చి ఏప్రిల్లో మధ్య రేట్లు వస్తాయి కదా, అప్పటికైతే ఖచ్చితంగా 100% ట్రై చేస్తాను. చూద్దాం మరి ఎంతవరకు నేను చెప్పగలుగుతానా లేదనేది. ఇప్పుడైతే ప్రస్తుతం అనంతపురం మార్కెట్ గురించి చెప్తున్నాను, ఇక్కడికి చాలా అనుకుంటున్నాను. ఒకవేళ మంచి ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా చెప్పడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కంపల్సరీగా చేయండి. Thank you for watching. జై హింద్.